హలో అండి, welcome to AG talkies. ఇప్పుడు రీసెంట్గా కొత్త వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది, అదే HMPV. రీసెంట్గా రెండు వేల పంతొమ్మిదిలో చైనాలో కరోనా వైరస్ వచ్చి దేశంనే కాదు మొత్తం ప్రపంచాన్నే భయపెట్టేసింది. అండ్ సేమ్ చైనాలో ఇప్పుడు HMPV వైరస్ వచ్చిందనమాట. అండ్ HMPV వైరస్తో బాధపడుతూ బెంగళూరులో ఒక ఒక పేషెంట్ కూడా నమోదయ్యారు. సో ఈ HMPV వైరస్ అసలు ఎలా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుంటే దగ్గు, జలుబు, అలాగే న్యూమోనియా, ఇంకా మనకి శ్వాస తీసుకోవడం ఇబ్బంది రావడం, అలా అలాగా ఇంకా వచ్చేసి మనకి ముక్కు కారడం, ఇలాంటివి ఉంటే మనకి లక్షణాలు అనమాట. అండ్ దీని నుంచి మనం ఎలాగ జాగ్రత్త పడాలి అనే దానికి వస్తే ఎక్కువగా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అండ్ బయటికి వెళ్ళేటప్పుడు కూడా మాస్క్ ధరించాలి. సో కరోనాకి ఎటువంటి జాగ్రత్తలు అయితే తీసుకున్నారో దీనికి కూడా సేమ్ అలాగే జాగ్రత్త పడండి. అండ్ ఎక్కువగా ఇది వచ్చేసి రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళని ఎఫెక్ట్ చేస్తుంది. సో వాళ్ళకి కానీ వస్తే మరణానికి దారితీస్తుంది అనమాట. పిల్లలకి ఎక్కువగా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. పిల్లలకి, అలాగే వృద్ధుల్లో, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్లో అలా ఇవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఎప్పుడు కూడా మీరు బయటికి వెళ్ళి వచ్చాక శానిటైజ్ చేసుకుంటూ ఉండండి, హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండండి. ఇలాంటి జాగ్రత్తలు కానీ తీసుకుంటే మీకు ఎలాంటి వైరస్ రాదు. ఎక్కువగా వైరస్లు మంచు కాలంలోనే వస్తాయి, ఎందుకంటే గాలిలో వైరస్ అనేది వృద్ధి చెందుతుంది. సో గాలిలో చేరిపోయి మనం ఎప్పుడైతే బయటకి వితౌట్ మాస్క్ వెళ్తామో అవి మనకి శ్వాస తీసుకోవడంలో నుంచి లేదంటే మన చర్మంలో అలా వచ్చేస్తాయి అన్నమాట. మనం ఎప్పుడైతే అలా బయటికి వెళ్ళేసి వస్తామో వితౌట్ శానిటైజర్ చేసుకోకపోతే మన ఒంట్లోకి వెళ్ళిపోయి మనకి జబ్బుని దారితీస్తుంది అనమాట. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.